నయీంతో అంటకాగిన ఖాకీలెవరు? గ్యాంగ్స్టర్ చేసిన ల్యాండ్ సెటిల్మెంట్స్ ఏంటి? ఏ పోలీస్ అధికారి ఎంతెంత సంపాదించారు? ఏ రూపంలో సొమ్ములొచ్చిపడ్డాయి? నయీంతో లింకులున్న పోలీస్ అధికారులు చిట్టాతో కూడిన ఒక నివేదికను సిట్ డీజీపీకి అందజేసింది.
నయీం కేసులో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. గ్యాంగ్స్టర్ అరాచకాలకు వంతపడిన అధికారుల జాబితా డీజీపీకి చేరింది. వీరి ఆస్తుల వివరాలు కూడా సిట్ సేకరించింది. ఈ నివేదిక ప్రకారం ఇరవై ఐదు మంది పోలీసులకు నయీంతో సంబంధాలున్నట్లు బయటపడింది. ఇందులో కొందరు నయీంతో పరిచయాల్ని దగ్గర పెట్టుకుని దందాలు చేస్తే, ఇంకొందరు ఓ అడుగు ముందుకేసి నయీంను బూచిగా చూపి సెటిల్మెంట్లు చేశారు. నయీంతో పెట్టుకుంటే అంతే సంగతులు అంటారు, కానీ అతనితో ఫ్రెండ్షిప్ చేసిన ఖాకీలు మాత్రం బాగానే లాభపడ్డారు. సిట్ విచారణ జరిపిన ఇరవై మూడు మందిలో తొమ్మిది మంది ఖాకీలు నయీంతో భారీగా లబ్ధి పొందారు. ఇందులో సస్పెండ్ అయిన ఐదుగురు సెటిల్మెంట్లు కూడా చేశారు. తమ స్టేషన్ పరిధిలో ఏవైనా సమస్యాత్మక కేసులు వస్తే వీరు వెంటనే నయీంను కాంటాక్ట్ చేశారు. పోలీస్ స్టేషన్లో న్యాయం చేయాల్సింది పోయి నయీం దగ్గరకు తీసుకెళ్లేవాళ్లు. ముఖ్యంగా భూ వివాదాలకు సంబంధించిన కేసు ఏదైనా అక్కడకు చేరాల్సిందే. రెండు పార్టీల్ని బెదిరించి సమస్యను సెటిల్ చేసేవాడు నయీం. ఈ ల్యాండ్లో కొంత సదరు పోలీసు అధికారి, మరికొంత నయీంకు, ఇంకొంత బాధితుడు పంచుకునేవారు. తను నమ్ముకున్న పోలీసు అధికారులకు ప్రతి నెలా జీతం మాదిరిగా డబ్బులు కూడా పంపించేవాడట ఈ గ్యాంగ్స్టర్. రెండు వేల ఎనిమిదిలో నయీం అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. అప్పటి నుంచే ఈ పోలీసుల పంట పండింది. నయీంను ఓ మాఫియాగా తీర్చిదిద్దింది. అతనితో చెప్పి సెటిల్మెంట్లు చేయించింది పోలీసులే. నయీంతో సంబంధాలున్న పోలీసు అధికారులు పెద్ద మొత్తంలో ఆస్తులు కూడబెట్టుకున్నారు. ఓ అదనపు ఎస్పీ ఏకంగా పదహారు ఎకరాల భూమిని నయీం సాయంతో సంపాదించాడు. హైదరాబాద్, సైబరాబాద్, భువనగిరి, నల్గొండ ప్రాంతాల్లోని ఈ భూమి బినామీ పేర్ల మీద ఉందని తేలింది. ఇంకో డీఎస్పీ ల్యాండ్కు బదులు డబ్బులు తీసుకునేవాడు. భాయ్తో లింకులున్న పోలీస్ అధికారులు కనీసం పది నుంచి పదిహేను ఎకరాల భూమిని సంపాదించుకున్నట్లు చెప్తున్నారు. రెండు వేల నాలుగు ముందు వరకు మావోయిస్టు ఉద్యమం తీవ్రస్థాయిలో ఉండటంతో నయీంను ఇన్ఫార్మర్గా వాడుకున్నారు. రెండు వేల ఎనిమిది వచ్చేసరికి మావోల సమస్య తగ్గినా తమ అవసరం కోసం అతన్ని మాఫియా డాన్గా చేశారు. ఇటు ఎన్కౌంటర్ కు ముందు నయీం ఏ పోలీస్ అధికారితో సెటిల్మెంట్లో పాల్గొన్నాడనేది హాట్ టాపిక్ అయింది. సస్పెండ్ అయిన డీఎస్పీ ఎన్కౌంటర్ కు కొన్ని గంటల ముందు అతన్ని కలిశాడు. పన్నెండు కోట్ల ల్యాండ్ సెటిల్మెంట్ గురించి, అందులో తన వాటా గురించి మాట్లాడాడు. నయీం కాల్ డేటాలో ఈ డీఎస్పీ చివరి కాల్ రికార్డ్ అయింది. అతను నయీంను కలిసిన సీసీటీవీ ఫుటేజ్ను కూడా సిట్ సంపాదించింది.
ఈ కేసులో కొందరు ఐపీఎస్ అధికారుల పాత్ర గురించి కూడా విచారణ చేసింది సిట్. రెండు వేల నాలుగుకు ముందు ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీసుల సాయంతోనే ఐపీఎస్లు నయీం సాయం తీసుకున్నారు. కానీ రెండు వేల ఎనిమిది తర్వాత ఐపీఎస్లు ఎవరూ అతనితో డైరెక్ట్ గా లింక్ పెట్టుకోలేదని సిట్ తేల్చింది. ఏపీకి చెందిన కొందరు ఉన్నతాధికారులు నయీంతో సంబంధాలు కొనసాగించినట్లుగా తేలింది. ఛత్తీస్గఢ్కు చెందిన పది మంది ఐపీఎస్లకు నయీంతో డైరెక్ట్ గా సంబంధాలున్నట్లు సిట్ తేల్చింది. అక్కడి మావోయిస్టుల సమాచారం చెబుతానంటూ వారిని తన చుట్టూ తిప్పుకున్నాడు. ఇన్ఫార్మర్ గా నయీంతో పనైపోయిన వెంటనే పోలీసులు అతన్ని పక్కన పెట్టాల్సింది, కానీ తమ స్వార్థ ప్రయోజనాల కోసం అతన్ని పెంచి పోషించారు. ఇప్పుడు అందుకు మూల్యం చెల్లించుకుంటున్నారు.